అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనకు శ్రావణ మాసం మంగళవారం, అంటే నిన్నే శ్రావణ మాసం అనేది పెట్టేసింది. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇల్లు ఆలయంలా పరితపిస్తాం. నెల రోజుల పాటు ఉదయం సాయంత్రం భగవన్నామ స్మరణతో మారుమోగిపోతాయి ప్రతి ఒక్కరి ఇల్లు. అలాగే శ్రావణంలో చేపట్టే ఎలాంటి కార్యాన్నైనా కూడా ఎంతో పవిత్రత అనేది ఉంటుందని చెప్తూ ఉంటారు పండితులు. ఈ నెలలో ఎన్నో మంచి రోజులు, విశిష్ట పండుగలు కూడా వస్తాయి. సనాతన ధర్మంలో చంద్రమాసం ప్రకారం మనకున్న 12 మాసాలలో ఐదవది ఎంతో పవిత్రత కలిగినటువంటిది శ్రావణ మాసం. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ నెలకి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. వర్ష ఋతువు ప్రారంభమవుతుంది కాబట్టి త్రిమూర్తులలో స్థిరకారుడు, దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు అయిన శ్రీ మహావిష్ణువుకి ఆయన దేవేరి శ్రీ మహాలక్ష్మి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసంగా మనం చెప్పుకుంటాం. వివిధ రకాల పూజలు, వ్రతాలు ఆచరించడం వలన విశేష ఫలితాలు ప్రసాదించే దివ్యమైన మాసంగా పెద్దలు మనకు చెబుతూ ఉంటారు కదా. మహావిష్ణు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కావడం, అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం మహావిష్ణు పూజకు కూడా ఎంతో ప్రతీకమైనది. ఈ నెలలో చేసే దైవ కార్యాలకు ఎంతో శక్తి ఉంటుందని వేద పురాణాలు మనకు చెబుతూ ఉన్నాయి. అలాగే శివారాధనకు కూడా ఎంతో విశిష్టత అనేది ఉందండి. శ్రావణ మాసం దక్షిణాయనంలో వచ్చే విశిష్టమైన మాసాలలో శ్రావణ మాసం ఒకటి. ఈ మాసం శివపూజకి విశిష్టమైనది. ముఖ్యంగా భగవత్ ఆరాధనలో శివకేశవ భేదం లేకుండా పూజించటానికి విశిష్టమైన ఒక నెల. ఈ నెలలో చేసే ఏ చిన్న దైవ కార్యమైనా కొన్ని వేల రెట్ల శుభ ఫలితాలు మనకు ఇస్తాయని మనకు పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. అలాగే సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రివేళలో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు చేస్తే పాపాలు కూడా తొలగిపోతాయని శాస్త్రం వచనం చేస్తుంది. సోమవారాల్లో శివుడికి ప్రీత్యార్థం కాబట్టి ఈ వ్రతాన్ని చేయాలి. ఈ వ్రతంలో ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు పూర్తిగా అలా సాధ్యం కాని పక్షంలో రాత్రి పూజ ముగిసిన అనంతరం ఆహారాన్ని భుజించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. వీటికి తోడు శ్రావణ శుక్లపక్షంలో గల 15 రోజులు ఎంతో మంచి రోజులు. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క దేవుడికి పూజలు చేయాలనేది మన వేదశాస్త్రాలు చెబుతున్నాయి కదా. ఈ మాసంలో భక్తితో ఆచరించే ప్రతి పూజకు తగిన ప్రతిఫలం ఉంటుందని చెబుతూ ఉంటారు మన పండితులు.
ఇక ముఖ్యంగా మంగళవారం రోజున చేసే మంగళగౌరి వ్రతం ఎంతో ప్రాముఖ్యత కలది. అందులో పెళ్ళైన ఆడవాళ్ళు ఎంతగానో చేసుకునే వ్రతం. శ్రావణ మాసంలో అన్ని మంగళవారాల్లో చేసే వ్రతమే మంగళగౌరి వ్రతం అండి. దీన్ని శ్రావణ మంగళగౌరి వ్రతం అని, మంగళగౌరి నోము అని వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ వ్రతాన్ని గురించి నారదుడు సావిత్రికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి తెలిపినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆచరించాలి. వివాహమైన తరువాత వచ్చే శ్రావణంలో ఈ వ్రతాన్ని చేయడం ప్రారంభించాలి. శ్రావణ మాసంలో వచ్చే అన్ని మంగళవారాలలో ఈ వ్రతం క్రమం తప్పకుండా చేయాల్సి ఉంటుంది. 5 సంవత్సరాల పాటు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ఉద్యాపన చేయాలి. దీంతో వారు నిండు సుమంగళిగా ఉండడమే కాకుండా వారి కుటుంబంలో సుఖశాంతులు, అష్ట ఐశ్వర్యాలు వస్తాయి అని చెప్పి మనకు పురాణాలు చెబుతున్నాయి. అలాగే వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతం చేసుకుంటారు. ఒకవేళ అప్పుడు వీలు కాకుంటే శ్రావణ మాసంలో ఏ శుక్రవారం అయినా కూడా మరొక శుక్రవారం కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. పూజ మండపంలో నిండు కలశాన్ని ఏర్పాటు చేసుకుని దానికి వరలక్ష్మీదేవి ప్రతిమను అలంకరించి పూజ చేసుకుంటారు. ఈ వ్రతం స్వయంగా శివుడు పార్వతికి సూచించినట్లు, సౌభాగ్యం, మాంగళ్య బలాన్ని వివరించినట్లు ప్రసిద్ధి తెలుపుతూ ఉంది. శ్రావణ మాసంలో విశిష్టతలు. దామోదర ద్వాదశి అనే ఈ మాసం 2 శుభదినాలు ఉన్నాయి. శుక్లపక్ష ఏకాదశి నాడు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించినట్లయితే మోక్షం లభిస్తుంది. శ్రావణ పౌర్ణమి రాఖీ పౌర్ణమిగా జరుపుకునే ఈ రోజు సోదర సోదరీమణుల సంబంధాన్ని సూచించి రక్షాబంధనం కూడా జరుపుకుంటారు. అంతేకాకుండా ఈ రోజున నూతన యజ్ఞోపవిత్రధారణ, వేదవ్యాసాన్ని ప్రారంభం చేస్తారు. కృష్ణపాడ్యమి, యవగ్రీవ జయంతి, కృష్ణపక్ష విధియ, రాఘవేంద్ర స్వామి ఆరాధన వంటి ముఖ్య రోజుల్లో వచ్చేవి శ్రావణ మాసంలోనే వస్తాయి ఈ పండుగలు. అలాగే కృష్ణాష్టమి, పోలాల అమావాస్య, గోవులను పూజించడం వంటి సైతం ఈ నెలలోనే రావడం ఈ నెల ప్రత్యేకత. ఎన్నో విశిష్టతలు సొంతం చేసుకున్న ఈ నెలలో చేయాల్సిన విధులు, పూజలు, వ్రతాలు, నియమాలు తూచా తప్పకుండా ఆచరిస్తే సకల సౌభాగ్యాలతో పాటు సిరి సంపదలు కూడా కలుగుతాయని మన పండితులు వివరిస్తున్నారు. ఇక వరలక్ష్మి వ్రత కథ గురించి మనం తెలుసుకోవాలి. అందులోని మహిమ గురించి తెలుసుకోవాలంటే ఈ కథ వినాలండి. శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహాముని ఇలా చెప్తూ ఉన్నారు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతాన్ని ఒక దానిని పరమశివుడు పార్వతీదేవికి చెప్పారు.
లోకోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి అనగానే పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మసింహాసనంపై కూర్చుని ఉండగా నారద మహర్షి ఇంద్రాది దిక్పాలకులు సుత్తి సూత్రాలతో పరమశివుణ్ణి కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వ సౌభాగ్యాలు పొంది పుత్రాభివృద్ధి తరించుటకు తగిన వ్రతం ఒకదాన్ని చెప్పండి అని అడిగింది. అందుకు త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉంది. అది వరలక్ష్మి వ్రతం. దానిని శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం నాడు ఆచరించాలని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆదిదేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పండి అని కోరింది. కాత్యాయని, పూర్వకాలంలో మగధ దేశం నుండి కూడిన అనేక పట్టణం ఒకటి ఉంది. ఆ పట్టణం బంగారు కుండ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు కూడా ఉదయాన్నే నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకొని పాతకాలంలోనే గృహకృత్యాలు పూర్తి చేసుకొని అత్తమామల్ని సేవించుకొని మిగతాదంతా సంభవిస్తూ జీవిస్తూ ఉండేది. వరలక్ష్మీ వ్రత సాక్షాత్కారంగా వరలక్ష్మీ వ్రతాన్ని ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో కనిపించి, ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నీవు కోరిన వరాలు కానుకగా ఇస్తాను అని చెప్పి అదృశ్యమైపోయింది. చారుమతి సంతోషించి, అలాగే తల్లి, నీ కృపా కటాక్షాలు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్యా సంపన్నులుగా ఉంటారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగిందమ్మా అని పరి విధాలుగా వరలక్ష్మీదేవిని ప్రార్థించింది. అంతలోనే చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు వాళ్ళ అత్తమామలకు తెలియజేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని చెప్పారు. ఊరిలోని అందరూ ఆడవాళ్ళు చారుమతి కలను గురించి విని వారు కూడా పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తున్నారు. శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ కూడా ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి పచ్చవలనైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వసాధికాది శరణ్యే త్రయాంబికాదేవి నారాయణి నమస్తుతే అంటూ ఆహ్వానిస్తూ ప్రతిష్ఠించి ప్రార్థించింది. అమ్మవారిని షోడోపచారాలతో పూజించారు. భక్ష్య భోక్ష్యాలు నివేదించారు. అంటే నైవేద్యాలన్నీ సమర్పించారని అర్థం. 9 పోగులు దారాన్ని తీసుకుని కట్టుకున్నారు. ప్రదక్షిణలు నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి అందేలు గల్లు గల్లుమని మోగాయి. రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తాలకు నవరత్నాలు కంకణాలు దగదగ మెరవసాగాయి. మూడవ ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణ భూషితులైనారు. వారు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి గృహంలో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీలు కూడా ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. ఆయా స్త్రీల ఇళ్ల నుండి గజతరంగ రథ వాహనాలు వచ్చి వారిని ఇళ్లకు తీసుకువెళ్లారు. వారంతా మార్గమధ్యంలో చారుమతిని వెయ్యి వెయ్యి ఏనుగులు పొగిడేలా పొగుడుతూ ఆమెకు వరలక్ష్మీదేవి కలలో కనిపించి అనుగ్రహించగానే ఆమె వరలక్ష్మి వ్రతం ఆచరించి ఇంత అదృష్టం కలిగింది అని అందరూ ప్రశంసించారు. వారంతా ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యాలు సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి ముక్తిని పొందారు. మునులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన ఈ లక్ష్మీ వ్రతాన్ని, ఈ వరలక్ష్మి వ్రత విధానాన్ని విస్తారంగా మీకు వివరించాను కదా. ఈ కథ విన్న, ఈ వ్రతం చేసిన, ఈ వ్రతం చేసేటప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని సూత మహాముని శౌనకాది మహర్షులకు చెప్పారు. ఈ కథ విని అక్షంతలు శిరస్సుపై వేసుకోవాలి. ఆ తరువాత ముత్తైదులకు తాంబూలాలు ఇవ్వాలి. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా తీర్థప్రసాదాలు తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని తినేయాలి. రాత్రి ఉపవాసం ఉండాలి. భక్తితో వేడుకుంటే వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎన్నో నిష్టలు, నియమాలు, ముడుపులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత, చిత్తం ఉంటే చాలు. వరలక్ష్మీ వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృప కలిగి ఐశ్వర్యం లభిస్తుంది. సకల శుభాలు కూడా కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి కదా. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదండి. ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి. వర అంటే శ్రేష్టమైనది అనే అర్థం కూడా వస్తుంది. కాబట్టి వరలక్ష్మీదేవి వ్రతం ప్రతి ఒక్కరూ చేసుకుంటే వాళ్ళ ఇల్లు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉంటుందని సాక్షాత్ పరమశివుడే పార్వతీదేవికి ఉపదేశించారండి. ఇప్పటి వరకు ఈ కథ విన్న వారందరికీ నా ధన్యవాదాలు. ఈ కథ విన్నా కూడా అంత మహాఫలితం కలుగుతుంది. మరో మంచి ఆధ్యాత్మికతతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.